ఏపీ అసెంబ్లీ ఫలితాలపై టెన్షన్ కంటిన్యూ అవుతోంది. ఒక్కొక్క ఎగ్జిట్ పోల్ ఒక్కోలా ఉండటంతో ఏది నిజమవుతుంది, ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందనే చర్చ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు జోరుగా సాగుతోంది. India Today My Axis exit poll ఇప్పటి వరకు చాలాసార్లు నిజమైంది. ఆ సంస్థ అంచనాలు జెన్యూన్గా ఉంటాయనేటువంటిది చాలామంది ఫీలింగ్. దీంతో ఆ సంస్థ సర్వేపై, అంచనాలపై ప్రతి ఒక్కరిలో ఆసక్తి కనిపిస్తోంది. ఏపీలో కూటమికి క్లియర్ కట్ మెజారిటీ ఖాయమని, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోందని ఇండియా టుడే my axis సంస్థ తేల్చేసింది. వైసీపీ నుంచి కూటమి అధికారం లాక్కోవటం ఖాయం అని అంచనా వేసింది. కూటమికి 98 నుంచి 120 సీట్లు వస్తాయని, వైసీపీకి 55 నుంచి 77 సీట్లకు పరిమితమవుతుందని ఎగ్జిట్ పోల్స్ అనౌన్స్ చేసింది. కూటమి పార్టీల్లో టీడీపీకి 78 నుంచి 96 స్థానాలు, జనసేనకు 16 నుంచి 18 స్థానాలు, బీజేపీకి 4 నుంచి 6 స్థానాలు గెలుస్తాయని ఇండియా టుడే my axis సంస్థ తెలిపింది. గెలిచే సీట్లు, స్థానాల లెక్క ఈ విధంగా ఉంటే India Today My Axis survey సంస్థ ఇచ్చినటువంటి ఓట్ షేరింగ్ పర్సంటేజ్ను ఆయా పార్టీల ప్రకారంగా ఒకసారి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ 2% ఓట్ షేర్ ఉంది, టీడీపీ 42%, జనసేన 7%, కాంగ్రెస్ 2%, వైఎస్ఆర్సీపీ 44%, ఇతరులు 3% ఓటుని తీసుకుంటారని చెప్పి మనకు తెలుస్తోంది. ఇక ఇప్పటికే ఎంపీ సీట్లపై కూడా ఇండియా టుడే my axis సంస్థ ఎగ్జిట్ పోల్స్ ను అనౌన్స్ చేసింది. కూటమి 21 నుంచి 23 ఎంపీ స్థానాలు గెలుచుకుంటుందని, వైసీపీ 2 నుంచి 4 స్థానాలకే పరిమితం అవుతుందని అంచనా వేసింది. వైసీపీకి ఘోర పరాభవం ఖాయమని దానికి కారణాలు కూడా చెప్పింది ఆ సంస్థ. చంద్రబాబు జైలుకు వెళ్లటం వైసీపీకి భారీ మైనస్గా మారిందని, దీనికి తోడు టీడీపీ, బీజేపీ, జనసేన సరైన సమయంలో కూటమిగా ఏర్పడ్డాయని, అది కలిసి వచ్చిందని, విజయానికి ఇదే కారణమవుతోంది అంటూ అంచనా వేసింది. అయితే ఇండియా టుడే my axis సంస్థ ఎగ్జిట్ పోల్ను వైసీపీ నేతలు కొట్టిపారేస్తున్నారు. గెలిచేది తామే అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఫలితాలు ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ రేపుతున్నాయి.